నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో చాలా different variety and tasty recipe వచ్చేసి కోడిగుడ్డు ములక్కాడ పులుసు. జనరల్గా మనం కోడిగుడ్డు పులుసు వేసుకుంటుంటాం, ములక్కాడ కర్రీ వేసుకుంటుంటాం, కానీ ఈ రెండు కాంబినేషన్లో చాలా తక్కువ మంది వేసుకుంటారు. కానీ ఈ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట, అంత అద్దరిపోతుంది. నాన్ వెజ్ని కూడా బీటు కొట్టే లెవెల్ ఉంటుంది మరి టేస్ట్. ఇలా మసాలాలు కూడా అంత గట్టి వేసుకుంటాం అన్నమాట. మరి ఈ రెసిపీకి ఏమేం కావాలి, మరి ఎలా చేసుకోవాలి అనేది వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏందో చూసేద్దాం.
ఎగ్ పులుసు కోసం ఫస్ట్ ఇట్లా ఎగ్స్ ఉడకబెట్టుకోండి. మీకు కావాల్సిన అన్ని ఎగ్స్ ఉడకబెట్టుకోండి. ఇట్లా మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ పెట్టుకోండి ఉడకబెట్టుకోవడానికి. దీంట్లో సాల్ట్ వేసుకోండి ఉడికేటప్పుడు దొడ్డుది. ఇట్లా సాల్ట్ వేసుకోవడం వల్ల మనకు ఎగ్స్ మంచిగా ఉడుకుతాయి. ఉడికిన తర్వాత పొట్టు కూడా పర్ఫెక్ట్గా వెళ్తుంది మనకు. ఒక 5 నుంచి 10 నిమిషాలలో ఉడికిపోతే మనకి ఎట్లా తెలుస్తుంది ఉడికిందని అంటే ఎగ్స్ పైన ఇట్లా క్రాక్ వస్తుంది, నేను చూపిస్తాను అది కూడా. ఆ క్రాక్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకా ఆ ఎగ్స్ ఉడికేలోపు ఈ చింతపండును కూడా మంచి ఇట్లా కడిగేసి నానబెట్టుకోండి. నేను ఆల్రెడీ కడుక్కొని నానబెట్టుకున్నాను మంచిగా. ఇంకా బాగా నీట్గా కడుక్కోండి. నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాను. చూడండి ఎగ్స్ మంచిగా ఉడుకుతున్నాయి కదా, ఆల్మోస్ట్ ఇవి ఉడికిపోయినాయి. నేను మీకు చూపిస్తాను. ఎగ్స్ అనేటివి ఇట్లా బ్రేక్ కావాలి, అప్పుడు మనకు ఉడికినాయని అర్థం. సో ఇవి ఇట్లనే ఇంట్లోనే వాటర్లో ఉంచేసినాం అనుకో వేడి నీళ్ళల్లో, అవి మనం పొట్టు తీసేటప్పుడు ఆ వేడికి గట్టిగా పట్టుకొని పొట్టు సరిగా వెళ్ళదు. ఇప్పుడు వాటర్ తీసేసి చల్లటి నీళ్ళు పోసేసుకొని వెంటనే పొట్టు తీసి పెట్టేసుకోండి. నేను తీసి చూపిస్తాను. ఇప్పుడు ఇలా చల్లటి నీళ్ళు పోసేసుకున్నాను. వెంటనే చల్లటి నీళ్ళు పోసేయగానే ఎగ్స్ ఇట్లా కింద పగలగొట్టి దీన్ని ఇట్లా లూజ్ చేసేసుకుంటే మనకి ఈజీగా ఈ ఎగ్ షెల్ అనేది, అంటే ఈ ఎగ్ పొట్టు అనేది వెళ్ళిపోతుంది, ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఇంకా పొట్టు ఎగ్ ఇచ్చకపోకుండా వచ్చేస్తుంది మనం వెంటనే తీసేసుకోవడం వల్ల. చూడండి ఎంత ఈజీగా వస్తుంది. సాల్ట్ వేసుకున్నాం, వెంటనే తీసేసుకున్నాం. కొందరు ఎగ్స్ ఇచ్చకపోతాయి అని అంటారు కదా, ఇవన్నీ టిప్స్ ఫాలో కాకపోతే ఇచ్చకపోతాయి. అంటే తెలియని వాళ్ళ గురించి అని నేను ఇవన్నీ క్లియర్గా చెప్తున్నానండి. ఇదిగోండి నేను అన్నీ కూడా తీసుకొని చూపిస్తాను. చూడండి ఇక్కడ ఒక్క ఎగ్ కూడా ఇచ్చకపోకుండా వచ్చింది మనం ఆ టిప్స్ అన్ని ఫాలో అవ్వడం వల్ల. ఇవి ఇప్పుడు ఘాట్లు పెట్టుకోవాలి. ఇట్లా మంచి ఘాట్లు పెట్టుకుంటే పులుసు అనేది ఈ ఎగ్స్లలోకి వెళ్ళి మంచి టేస్ట్ వస్తాయి. ఎగ్స్ చప్పచప్పగా రాకుండా ఇట్లా పెట్టుకోండి. బాగా లోపల వరకు పెట్టొద్దు, అవి మొత్తం మిచ్చకపోతాయి. కొంచెం అక్కడ ఇట్లా మనం ఇన్ని దగ్గరలో ఘాట్లు పెడుతున్నాం కాబట్టి కొంచెం అట్లా తగిలియండి. ఇక్కడ ఎగ్స్ అన్నీ ఇట్లా నేను ఘాట్లు పెట్టుకోవడం అయిపోయింది. ఇంక ఇప్పుడు ములక్కాయలు తీసుకుందాము. నేను ఈ రెండు ములక్కాయలని నార చీరుకొని తీసుకొని చూపిస్తాను.
ఇక చూడండి, ఇక్కడ నేను ఆ 2 ములక్కాయల్ని ఇట్లా నార చేరేసి తీసుకున్నాను. మీకు కావాలంటే ఎక్కువ కూడా తీసుకోండి. ఇంకా లేదు ఒకటే ఉంటే మీ దగ్గర ఒకటైనా వేసుకోవచ్చు. బట్ ఇట్లా ఒకసారి ములక్కాయలు వేసుకొని చూడండి, ఆ పులుసు పట్టుకొని ఎంత సూపర్ టేస్ట్ వస్తాయో ఈ ములక్కాయలు. ఇంకా మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ ఎండు కొబ్బరి ముక్కలు ఇంత చిన్న ముక్క కట్ చేసుకొని, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇట్లా దూరగా వేయించుకోండి. లో ఫ్లేమ్ మీదనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, మాడిపోయి అంత టేస్ట్ రావు. లో ఫ్లేమ్లో వేగుతేనే మనకు మంచి టేస్ట్ వస్తుంది. ఇట్లా వేగాలి ఎండు కొబ్బరి అనేది. కాకపోతే మనం లో ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా అటు ఇటు అనుకోవాలి ఇవి ఇట్లా వేగే వరకు. అయితే అన్నీ సమానంగా వేగుతాయి. ఇప్పుడు 1.5 స్పూన్ ధనియాలు వేసుకోండి. ఇందులో 1.5, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. పావు టీ స్పూన్ అంతా మెంతులు వేసుకోండి. మళ్ళీ మనం పులుసు మరిగిన తర్వాత జీలకర్ర మెంతుల పొడి ఉంది నా దగ్గర, నేను అది వేసుకుంటాను కాబట్టి పావు టీ స్పూనే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ జీలకర్ర మెంతుల పొడి లేకపోతే ఇప్పుడే ఇంకా కొన్ని మెంతులు ఎక్స్ట్రా యాడ్ చేసి వేసుకోండి. ఒక 5 మిరియాలు వేసుకోండి. ఇవి కూడా లో ఫ్లేమ్లో అటు ఇటు అనుకుంటే మంచిగా దోరగా వేయించుకోండి. ఇవన్నీ ఇట్లా దోరగా వేగాల. ఈ కొబ్బరి మనం వేసుకున్నాం కదా, అదే ప్లేట్లోకి ఇవి కూడా వేసేసుకోండి చల్లారే వరకు. ఇవి గసగసాలు అంటారు, గసాలని కూడా అంటారు, మేమైతే గసాలు అంటాము. ఇవి ఒక 1 టీ స్పూన్ వేయించుకోండి. ఇంట్లోకి వేసుకొని లో ఫ్లేమ్లో తొందరగా వేగిపోతాయి. ఇవి సన్నం ఉంటాయి కాబట్టి కొంచెం ఇంకా ఈ కడాయి దగడు ఉన్నది అనుకోండి, ఆ దగడికి వేగిపోతాయి. లైట్గా ఇట్లా రోస్ట్ చేసుకోండి. ఇవి కూడా ఇట్లా వేగితే సరిపోతుంది. ఈ గసాలు కూడా ఇంక ఇవి కూడా అదే ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇది నువ్వుల పొడి. ఇది ఆల్రెడీ నేను వేయించి మిక్సీ పట్టుకున్నాను. మీ దగ్గర ఇట్లా పొడి ఉంటేనేమో ఇది ఒక 1 టీ స్పూన్ వేసుకోండి. ఇది ఎప్పుడు వేసుకోవాలనేది నేను చెప్తాను. ఒకవేళ మీ దగ్గర ఇట్లా పొడి లేదనుకోండి, ఇదే టైంలో మీరు ఒక 1.5 టీ స్పూన్ నువ్వులు కూడా వేయించుకోండి. వేయించి చల్లారబెట్టుకోండి. ఈ మసాలాతో పాటు ఈ నువ్వులు కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఎట్లయితే మనం కర్రీ వండాలనుకుంటామో ఆ ప్యాన్ తీసుకోండి. దాంట్లోకి ఒక హాఫ్ పావంతా ఆయిల్ వేసుకోండి. ఈ నూనె మంచిగా వేడైనాక ఇందులోకి ఒక 3 మీడియం సైజు ఉల్లిగడ్డల్ని ఇట్లా లావు లావుగా కట్ చేసుకోండి, దొడ్డు దొడ్డుగా కట్ చేసుకొని ఇవి వేయించుకోండి. ఎందుకంటే ఇవి మనకు మిక్సీ పట్టుకోవడానికే కాబట్టి ఇట్లా లావుగా కట్ చేసుకున్నా ఏం కాదు. మంచిగా మంటని లో ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు అనుకుంటా వేయించుకోండి. ఉల్లిగడ్డలు ఇట్లా వేగితే సరిపోతుంది. స్టవ్ ఆపేసుకొని ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా చల్లగా అయిపోయిందండి. ఈ మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా మెత్తటి పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇక చూడండి, ఇది మిక్సీ పట్టుకొచ్చినా కదా, ఇంక వీళ్ళకి వెళ్ళి తీసేసి ఇందులోకి ఉల్లిగడ్డ మిక్సీ పట్టుకుందాం. ఈ ఉల్లిగడ్డలోకి ఒక చిన్న ఇంచు అల్లం ముక్క, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. మనకు అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా ఇది కూడా మిక్సీ పట్టుకొస్తా. దీంట్లోకి ఒక పావు టీ స్పూను దొడ్డుప్పు వేసుకొని మిక్సీ పట్టుకోండి. అప్పుడు మనకు మంచి సాఫ్ట్గా మిక్సీ అవుతుంది. నేను మర్చిపోయాను చెప్పడం, అందుకే మళ్ళీ చెప్తున్నాను. చూడండి, ఇది మంచిగా ఎంత మెత్తటి పేస్ట్ లాగా అయింది కదా, ఇంకా మెత్తగా అయిపోతుంది. మనము ఇందాక పట్టుకున్న ఈ మసాలా ఉంది కదా, ఈ మసాలా పౌడర్ కూడా ఇంట్లోకి వేసి కలే మిక్సీ పట్టుండ్రి. అంటే ఫస్టే అప్పుడు ఈ పౌడర్లకే ఉల్లిగడ్డ కూడా వేసి పట్టచ్చు కదా అని అనుకుంటారు, ఇదంతా డబుల్ డబుల్ పని కదా అని. కానీ అట్లా ఉల్లిగడ్డ అనేది సరిగా మెత్తగా మిక్సీ కాదు, అక్కడక్కడ కచ్చపచ్చాగా ఉంటుంది. ఇప్పుడు సాఫ్ట్గా అయిపోతుంది. ఒకవేళ కాకపోయినా ఇంకా కొన్ని వాటర్ పోసి మిక్సీ పట్టుకోవచ్చు మనం. ఇంకా చూడండి, ఫైన్ పేస్ట్ లాగా మసాలా ముద్ద సూపర్గా రెడీ అయిపోయింది. ఇంకా మెత్తగా కావాలనుకున్నా మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పట్టుకోవచ్చు. కానీ అయినా ఇది చాలా సాఫ్ట్ అయిపోయింది. ఇంతుంటే సరిపోతుంది. ఇంకా మనము కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేయడమే. ఇంకా ఇందులోకి ఒక సగం పావంత ఆయిల్ వేసుకోండి. ఒక పావుతో సగం వంతు. లైట్గా ఒక పావు టీ స్పూన్ అంత సాల్ట్ వేసుకోండి. చిటికెడంత పసుపు వేసుకోండి. ఇది మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకోండి. ఇట్లా అంత కలగలుపుండ్రి. ఇప్పుడు ఇండ్లకు ఒక్కొక్కటి గుడ్డు వేసేసుకోండి. మీ దగ్గర ఉన్న ఎగ్స్ అన్నీ వేసేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు అనుకోండి. స్పూన్ పెట్టి కలపొద్దు, గుడ్లు ఇచ్చుకపోతాయి. ఇట్లా అనుకోండి, అంత కలగలిసేటట్టు. కొంచెం ఇట్లా కలర్ మారగానే ఎగ్స్ని తీసేసుకోండి ఇండ్లకి వెళ్ళి. మరీ ఎక్కువ ఫ్రై అయినా కూడా రబ్బర్ రబ్బర్ వస్తాయి, అంత టేస్ట్ రావు ఎగ్స్. కొంచెం ఇట్లా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో లైట్గా కొంచెం కారం కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ ములక్కాయలను కూడా కడిగి ఇందులోకి వేసి ఫ్రై చేసుకోండి అటు ఇటు అనుకుంటా లైట్గా. అప్పుడు ఉప్పు కారం ఆల్రెడీ పులుసులో వేస్తే ఉడికేటప్పుడు మనకు పట్టుకుంటుంది ఉప్పు కారం. బట్ ఇట్లా ఇంకా కొంచెం చప్పగా రాకుండా మంచి టేస్ట్ వస్తాయి ములక్కాయలు కూడా. పులుపు ఉప్పు కారం అన్నీ పీల్ చేసుకొని ములక్కాయ సూపర్ టేస్ట్ వస్తుందండి ఎగ్ పులుసులా. ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది ఒకసారి ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇంకా ఇప్పుడు తీసేసుకోండి. మరీ బాగా ఫ్రై కావద్దు, ఇవి కూడా ఎండిపోయినట్టుగా అయిపోతాయి, పచ్చితనం అంతా పోతుంది బాగా ఫ్రై అయితే. కొంచెం అటు ఇటు రోస్ట్ చేసుకుంటే మనకు ఉప్పు కారం అనేది కొంచెం పట్టుకుంటుంది అన్నమాట. ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఒక 4 పావులు వేసుకోండి, కొంచెం ఎక్కువనే పడుతుంది చేపల పులుసు పట్టినట్టుగా.
నూనె బాగా వేడైన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక 2-3 పొడుగు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. మంచి గోలాలి ఇవి. ఒక చిన్న ఉల్లిపాయని ఇట్లా పోపులోకి కట్ చేసుకోండి. ఈ ఉల్లిగడ్డ కూడా మంచి గోలాల. ఒక టీ స్పూన్తోనే ఒక టీ స్పూన్ అంత పసుపు వేసుకోండి. ఇది చిన్న టీ స్పూన్ కాబట్టి నేను 1.5 వేసుకున్నా. మంచిగా కలపండి పసుపు వేసిన తర్వాత కూడా. ఈ పసుపు వేసుకున్నాక మంచి గోలినాక ఇవన్నీ ఈ మసాలా ముద్ద వేసుకోండి. ఉల్లిగడ్డ, మనము అన్ని కొబ్బరి, నువ్వులు అన్నీ వేసుకున్నాం కదా, అది కూడా నువ్వులు నేను వీడియో స్కిప్ అయింది, ఈ ముద్ద పట్టుకునేటప్పుడే వేసిన. మనము పౌడర్స్ అన్నీ వేసుకున్నాం కదా, పౌడర్స్ అన్నీ వేసుకొని ఉల్లిగడ్డ పేస్ట్లో వేసుకునేటప్పుడు నువ్వుల పౌడర్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలగలిసిపోయేలాగా కలపండి. మసాలా ఆయిల్లో కొంచెం గోలాల. ఆల్రెడీ ఇవన్నీ వేగినాయి, కానీ అయినా ఇంకొంచెం నూనెలా గోలితే సూపర్ టేస్ట్ వస్తుంది పులుసు, పాతకాలం స్టైల్లో. ఇట్లా మంచి గోలుకుంటా నూనె బదలాల, నూనె వేరాల, ఇట్లా నూనె ఇడవాలి అందులోకి వెళ్ళి. అప్పుడు మనకు ఇది మంచి గోలినట్టు నూనెలా. ఇది గోలినాక ఉప్పు కారం వేసుకోవాలి. ఈ పులుసు అయితే ఓ లెవెల్ ఉంటుంది టేస్ట్. మీకు చేస్తుంటేనే ఇవన్నీ మసాలాలు యాడ్ చేసి ఈ ప్రాసెస్ అంతా చూస్తుంటే అర్థమైపోతుండొచ్చు ఎంత బాగుంటుంది అనేది. ఇలా కావాల్సిన అన్ని మసాలాలు వేసుకున్నాం మనం. ఇప్పుడు 1.5 స్పూన్ నేను సాల్ట్ వేసుకుంటున్నా, మీ టేస్ట్కి సరిపడా మీరు వేసుకోండి. కారం కూడా ఈ స్పూన్తోనే 1.5 స్పూన్ వేసుకుంటున్నా. మంచిగా కలిపేసుకోండి. ఇప్పుడు మంచిగా ఇట్లా ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా, కారం కూడా గోలింది నూనెలా. ఇప్పుడు పులుసు పోసేసుకుందాం మనం. అప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాంట్లోకి రసం తీసుకొని పోసుకోవాలి. నేను ఇట్లా రసం తీసి పెట్టుకున్నా, చెయ్యడ్డు పెట్టుకొని ఇట్లా పోసుకోండి. మీకు ఇట్లా పోయడం రాకపోతే ఒక బౌల్లో ఫస్టే తీసి పెట్టుకోండి. ఇట్లా ఈజీయే, ఇట్లా కూడా ఇట్లా అనుకుంటా పోసుకుంటే చెయ్యి అడ్డం పెట్టుకొని కొద్ది కొద్దిగా మనకు ఏం చింతరేకులు పడకుండా పోసుకోవచ్చు. చింతపులుసు పోసినాక కూడా మంచిగా కలపండి. చింతపులుసు కారం రెండు కొంచెం ఇట్లా కొత్త కొత్త ఉడికిన తర్వాత మనం సరిపడ పులుసుకు సరిపడా వాటర్ యాడ్ చేసుకుందాం. చూడండి, పులుసు ఇంకా మనకు మసాలా ఉడికింది కదా, ఉప్పు కారం. మనం ఇలా సరిపడా ఎసరు పోసేసుకుందాం. వాటర్ ఎసరంటే వాటరు.
ఈ మిక్సీ కప్పుల మసాలా ఉంటుంది కదా, అందులో వాటర్ పోసేసుకున్నాను నేను. మసాలా అంతా మనకు కర్రీలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మీకు పులుసుకు సరిపడా వాటర్ పోసుకోండి. ఇలా నేనైతే ఈ గ్లాస్తోని చూసుకుంటా పోసుకోవాలి. మనకు పులుసు ఎంత లూజ్ ఉండాలా, ఎంత మనకి మసాలాకు సరిపడంత క్వాంటిటీ పోసుకోవాలి, చూసుకుంటా పోసుకోవాలి. మరీ బాగా లూజ్ చేసేసుకోవద్దు, మరీ బాగా చిక్కగా ఉంచుకోవద్దు. ఇది ఉడికి చిక్కగా అవుతుంది, దగ్గరకు వస్తుంది. ఇంకా నేను ఈ గ్లాస్తో ఒకటి పోసిన, ఒక గ్లాసు, ఇంకొక హాఫ్ గ్లాస్ కూడా పోస్తా, ఇంకొక హాఫ్ గ్లాస్ కూడా పోసుకుంటున్నా. చూడండి, ఇట్లా చూసుకోవాలి మనం పులుసుని ఎప్పుడైనా మన కన్సిస్టెన్సీ. ఇది ఉడికి ఇంకా చిక్కగా అవుతుంది కాబట్టి ఇంత సరిపోతుంది. ఇది కొంచెం ఉడికిన తర్వాత గుడ్లు ములక్కాయలు వేసేద్దాం. ఇప్పుడు ఇట్లా మూత పెట్టుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. ఒక 5 నిమిషాలలో మసలడం స్టార్ట్ అవుతుంది. చూడండి, 5 నిమిషాలలో మసులుతుంది కదా. ఈ మసలేటప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఇలా సూపర్ టేస్ట్ వస్తుంది కరివేపాకు మసలేటప్పుడు వేస్తే. గుడ్లు వేసేసుకోండి ఒక్కొక్కటిగా. గుడ్లు వేసేసుకున్న తర్వాత కూడా ములక్కాడలు కూడా వేసేసుకోండి. ఇప్పుడు లాస్ట్ ఫినిషింగ్ టచ్ జీలకర్ర మెంతుల పొడి. ఇట్లా మసలేటప్పుడు సమాన కొలతలో నేను మిక్సీ పట్టుకుంటాను వేయించి చిటికెడంతా. ఒక చిన్న టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. మంచిగా ఇది అంతా కలిసిపోయేలాగా ఇట్లా ఒక్కసారి తిప్పేసుకోండి. ఇట్లా ఊపండి. మొత్తం ఎగ్స్కి ఇంకా ములక్కాడలకు పులుసు మసాలా అనేది బాగా పడుతుంది. ఇప్పుడు ఇదంతా ఉడికి ఆయిల్ కొంచెం మీదికి వేరేదాకా ఉడికించుకోండి. నేను చూపిస్తాను. ఇప్పుడు మూత తీసి చూద్దాము ఒక 10-15 నిమిషాల తర్వాత. చూడండి, మనం అన్ని మసాలాలు వేసి వాటర్ అంతా అడ్జస్ట్ చేసి పోసుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు ఉడకాలి. ఇట్లా 15 నిమిషాలల్లో మనకు ఆయిల్ అంతా ఇది కుక్ అయ్యి ఉడికి పేరింది. ఇంకా మనకు కర్రీ రెడీ అయిపోయినట్టే. చూడండి, చిక్కదనం కూడా మనం చూసుకోవాలి, చూసుకొని దించేసుకోవాలి. స్మెల్ అయితే అదిరిపోతుంది, ఇల్లంతా ఇట్లా వాసన వస్తుంది సూపర్గా. చూడండి ఎంత బాగా వచ్చిందో చిక్క. ఇది ఇంకా చల్లారిన తర్వాత ఇంకా కొంచెం చిక్కగా వస్తుంది. ములక్కాడ కోడిగుడ్డు కర్రీ రెడీ.
ఇంకా చూసిండ్రు కదా ఫ్రెండ్స్, మనం మసాలాలు ఎంత గట్టి చేసుకున్నాం అనేది. ఇంకొకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. Okay friends, thanks for watching my video. ఇలాంటి మరెన్నో మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.